ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అవునండి.
యవనంలోకి ప్రవేశించిన తర్వాత ఇప్పుడు ఆ శరీరాలు
అవునండి.
ఇప్పుడు అంతరేంద్రియాల్లో జరుగుతా ఉంది ప్రక్రియ ఫస్ట్.
అవునండి.
ఇప్పుడు అంతరేంద్రియాలు ఫస్ట్ ఆ ప్రక్రియ అనేది, ఆలోచన అన్నది ఇప్పుడు అక్కడ పుట్టింది, అక్కడ కలిగింది.
అవునండి.
అంతవరకు లేదు, అంతరేంద్రియాల్లో కూడా లేదు, ఆ మనసులో లేదు, ఆ బుద్ధిలో లేదు, ఆ జ్ఞానంలో లేదు, ఆ చిత్తంలో లేదు.
అవునండి.
వాటి ఏ పాటికి అవి ఆ బాల్యాన్ని తగినట్టు అవి నడుచుకున్నాయి.
అవును. అవునండి.
ఎప్పుడైతే ఆ సమయం వచ్చిందో,
అవునండి.
ఆ సమయం వస్తానే ఆడ మనసులోకి ఆలోచన వచ్చేసింది, సంకల్ప బీజం పడింది, బుద్ధి పనిచేస్తా ఉంది, చిత్తం లేక వచ్చేసింది పూర్వ వాసనలన్నీ.
అవును. అవునండి. అవునండి.
ఇప్పుడు ఆ అహం అనేది బయలుదేరింది, జ్ఞానం అనేది తోడైంది.
అవునండి.
ఇప్పుడు దృష్టి వినడము, దృష్టి మారింది, మాటలు మారినాయి, అన్ని మార్పులు వస్తున్నాయి.
అవును. అవును.
ఇక్కడ జ్ఞానేంద్రియాలు మార్పు అవుతున్నాయి, కర్మేంద్రియాలు మారిపోయినాయి.
అవును. అవునండి.
ఇప్పుడు ఇక్కడ మారిపోయిన తర్వాత లోపల కలిగితేనే కదా ఇప్పుడు బయట ఇప్పుడు ఇవన్నీ జరుగుతూ ఉండదు.
అవును. అవును.
ఇప్పుడు జరిగిన తర్వాత ఎప్పుడైతే అంతరేంద్రియాలు పనిచేసినాయో అప్పుడు కర్మేంద్రియాలు ఇవి జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు
అవునండి.
ఇక్కడ మొదలైంది. మొదలైన తర్వాత ఇప్పుడు వీళ్ళు సంకల్పించుకుంటేనే,
అవునండి.
పురుషులైనా స్త్రీలైనా ముందు వీళ్ళు సంకల్పించుకున్న తర్వాతనే మిగతా ప్రక్రియ స్టార్ట్ అయింది.
అవునండి. అవునండి.
ఇప్పుడు అది వీళ్ళలో స్టార్ట్ అయింది. ఆటోమేటిక్ గా ఆ సమయం వచ్చే కొందికి తల్లిదండ్రుల్లోనూ స్టార్ట్ అయింది.
అవునండి.
బిడ్డ వయసుకొచ్చాడు, వయసుకొచ్చింది, మనము ఇది జరపాలి, ఈ కార్యక్రమాన్ని జరపాలి అని వాళ్ళలో కూడా కలిగింది.
అవునండి.
ఇప్పుడు వాళ్ళు ఆ ప్రయత్నం చేసినారు, వీళ్ళు ఆ ప్రయత్నంలోనే ఇప్పుడు లోపల ఉంది.
అవును. అవును.
ఇప్పుడు ఇట్లా ఉండే మొదలైనటువంటి ప్రక్రియ
అవునండి. అవును.
చివరికి ఇప్పుడు అది కలిగి ఆ సంకల్పం ఉంటేనే ఇప్పుడు ఈ పని జరిగింది అనే దానికి సంకల్పం ఉంటేనే స్త్రీ కావాలని పురుషుడు అనుకున్నాడు, పురుషుడు కావాలని స్త్రీ అనుకుంటా ఉంది.
అవును. అవును.
దానికోసం లోపల అరిషడ్ వర్గాలు గుణాలు అన్ని పనిచేస్తా ఉన్నాయి.
అవునండి.
ఇప్పుడు జ్ఞానేంద్రియాలన్నీ దానికోసం పనిచేస్తున్నాయి, కర్మేంద్రియాలన్నీ పనిచేస్తున్నాయి,
అవునండి.
దానికోసం చూస్తా ఉన్నాయి ఇప్పుడు.
అ అవును.
ఇప్పుడు ఇరువురు దగ్గర తీసుకొని వచ్చేసినారు.
అవునండి.
దగ్గర తీసుకొని వచ్చి ఇప్పుడు వారికి వివాహం జరిగిన తర్వాత
అవునండి.
ఇప్పుడు ఆడ వాళ్ళిద్దరూ కలగడానికి కారణం స్పర్శ.
అవునండి.
ఇప్పుడు ఆ స్పర్శతోనే అక్కడ మొత్తం మార్పు చెందింది.
అవునండి.
అంటే ఒక తల్లి స్పర్శ ఉంది,
అవునండి.
అప్పుడు ఇటువంటి ఆలోచన రాలేదు కదా.
లేదు. లేదు.
తల్లి స్పర్శ ఉంది, అక్క చెల్లెలు మిగతా బంధాలు పెద్దోళ్ళు ఉంటారు కదా, చిన్నమ్మ పెద్దమ్మ అత్తలు వీళ్ళంతా ఉంటారు.
అవును. అవును.
కానీ ఆ స్పర్శలు వేరు,
అవునండి.
ఆ శరీరాలకి ఆ స్పర్శలు వేరు.
అవునండి.
కానీ ఇది ఎదురు చూసింది ఈ స్పర్శ కోసం. ఆ సమయం వచ్చే కొందికి, యవనం అనే వచ్చే కొందికి, బాల్యములో ఈ స్పర్శలన్నీ ఏం పని దాని వరకే ఉండిపోయినాయి.
ఆ! అవునండి.
ఈ ఇక్కడికి వచ్చే కొందికి ఈ స్పర్శ అన్నది కోరుకునింది శరీరం.
అవును. అవును.
ఈ శరీరం ఆ శరీరం స్పర్శలతో.
అవునండి. అవును.
ఇప్పుడు ఇట్లా జరిగిన తర్వాత ఇప్పుడు అక్కడ ఆలోచన అన్నది ఇప్పుడు రూపాంతరం చెంది కర్మేంద్రియాలకు వచ్చేసింది.
అవునండి. ఆ!
జ్ఞాన లోపల అంతరేంద్రియాలు మళ్ళీ జ్ఞానేంద్రియాలు ఒకటి కావడానికి పని అయింది.
అవును.
తర్వాత కర్మేంద్రియాలు ఏం చేసినాయి, ఇరువురు ఒకటి అవడానికి పనికొచ్చింది.
అవును. అవును. అవునండి.
ఇప్పుడు ఈ విధంగా మూడు కర్మ అంటే మూడు అంటే ఇంద్రియాలన్నీ పనిచేస్తే ఒక ప్రక్రియ అనేది జరిగేదానికి కుదిరింది.
అవునండి.
ఇప్పుడు సంకల్పమే జరగలేదు,
అవునండి.
ఈ ప్రక్రియ ఎక్కడ జరుగుతుంది?
అవునండి.
అంతరేంద్రియాల్లో ఈ సంకల్పమే లేదు,
అవునండి.
ఎట్టి పరిస్థితుల్లో అది కట్ అయిపోతా ఉంది.
అవునండి.
సంకల్పం ఉంటేనే ఈ ప్రక్రియ ఎంత స్టార్ట్ అయింది.
అవునండి.
ఎవరైనా చెప్పేసి నాకు అవసరం లేదు, ఖచ్చితంగా లేదు. దీంట్లో పలు రకాలు ఉంటాయి కదా, ఒక అనారోగ్యంగా తీసుకోవచ్చు, లేదు జ్ఞానరీత్యా తీసుకోవచ్చు,
ఆ! అవును.
విరక్తి గుండా తీసుకోవచ్చు, వైరాగ్యం కింద తీసుకో, పలు రకాలుగా దీంట్లో ఉన్నాయి.
అవును. అవును.
దాంతో ఏదో ఒక కారణంతో తాను అవసరం లేదు అని సంకల్పించుకోకుండా వద్దనేస్తాడు.
అవును. అవును.
ఇప్పుడు ఆ సంకల్పంతో ఇప్పుడు ఇదంతా జరిగి ఇప్పుడు అక్కడికి తీసుకుని వచ్చేసింది.
అవును.
సంకల్పం లేదు, ఇవన్నీ ఏది జరగదు.
అవును.
నమస్కారం నాయన.
అవునండి. నాయన
నమస్కారం నాయన.
చంద్రమౌళి.
నమస్కారం.
ఆ!
నాయన.
సంకల్పము ఏది జరగనప్పుడు ఏది ప్రక్రియ ఏ కర్మలో జరగల.
అవునండి.
సంకల్పం ఉంటే ఒకటి, లేకపోతే ఒకటి జరిగిపోయింది.
అవునండి.
సంకల్పంతోనే ఇప్పుడు ఇదైనారు.
అవునండి.
ఆ తర్వాతనే కదా ఇప్పుడు మనము వారి ఇరువుతోనే కదా, ఆ శుక్ల శోణితాలతోనే కదా ఇప్పుడు ఆ ఒక గర్భసంచిలో ఒక శిశువుకి అండపిండ బ్రహ్మాండం అనేది ఏర్పడింది.
అవునండి.
అంటే ఇప్పుడు నేను ఇంతకు ముందు వెనక, ఇప్పుడు ముందు నుంచి వెనక్కి బొమ్మన్నా, ఇప్పుడు ఎక్కడ ఏ స్త్రీ పురుషులు సంకల్పించుకుంటే ఇప్పుడు సృష్టి అనేది ఎలా మొదలవుతుంది,
ఆ! అవును. అవును. అవునండి.
సృష్టి అనేది ఎలా మొదలవుతుంది అనే దానికి ఇప్పుడు నేను ఇలా తీసుకుని వస్తాను.
అవును. ఆ! అవును. అవునండి.
ఒక సృష్టి జరగాలంటే ఆ స్త్రీ పురుషులు అనేది కలయికతో జరుగుతుంది.
అవును. అవును. అవునవును.
ఇప్పుడు ఆ పరమాత్మని యొక్క ఇది ఇక్కడ ప్రకృతి జగన్మాత యొక్క ఇది వారి ఇరువురి యొక్క కలయికే లేదు, విడివిడిగా ఉన్నారు.
అవునండి.
ఇరువురికి సంకల్పాలు జరగలేదు, ఎక్కడిదక్కడ సైలెంట్.
అవునండి.
ఒక్క సంకల్పంతోనే ఇప్పుడు విన్ని పుట్టినాయి.
అవునండి.
ఒక్క సంకల్పంతోనే ఇప్పుడు ఈ అమ్మ రావాల్సి వచ్చింది,
అవునండి. అవునండి.
ఈ ముగ్గురు త్రిమూర్తి గుణాలు రావాల్సి వచ్చింది.
అవునండి.
ఇంక ఇవన్నీ మిగతా అన్ని పుట్టాల్సి వచ్చింది. అన్ని ఒకదానికొకటి ఒకదానికొకటి ఏది అవసరం ఏది అవసరం అన్ని పెట్టుకుంటా ఇవన్నీ జరగడానికి ఒక సృష్టి క్రమం అనేది మొదలవడానికి ఇప్పుడు మంది మనమే తీసుకున్నప్పుడు
అవును. అవునైనా. అవునైనా.
ఇలా స్టార్ట్ అవుతుంది.
అవును.
ఇలా స్టార్ట్ అయ్యి ఒక జీవరాశికి ఒక జన్మ ఇవ్వడానికి, ఒక శరీరం ఇవ్వడానికి ఎలా ఎలా తోడ్పడింది,
అవును. అవునైనా.
ఇప్పుడు ఇక్కడ పంచభూతాలు ఎలా తోడైనాయి,
అవునైనా.
ఇక్కడ స్త్రీకి పురుషుడికి పంచభూతాలతో తోడైనటువంటి శరీరాలు ఉంటేనే ఈ ప్రక్రియ అంతా జరిగింది.
అవునైనా.
మళ్ళీ పంచభూతాలతో తోడైనటువంటి ఒక శిశువుకి జన్మ అనేది జరుగుతా ఉంది.
అవునైనా.
ఇప్పుడు ప్రక్రియ అనేది ఇప్పుడు ఇదే మాదిర మన సృష్టి అనేది ఈ విధంగానే జరుగుతుంది అనే దానికి ఇది ఒక ఉదాహరణ మనకి.
అవును. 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 అవునైనా.
అందుకే ఇప్పుడు మనకు దేంతో తెలుసుకుంటున్నాం ఇప్పుడు ఇవన్నీ మనకి ఇచ్చినటువంటి జ్ఞానంతోనే కదా.
అవును. అవునైనా. అవును.
ఆ జ్ఞానానికి ఆత్మ జ్ఞానం తోడైతేనే కదా, తారకం తోడైతేనే కదా మనకి ఇప్పుడు ఇవన్నీ కూడా తెలియబడుతుంది.
అవునైనా.
కాబట్టి ఒక సంకల్పం జరిగితే మనము దానికి ఇప్పుడు ఆ స్త్రీ పురుషులు అంతవరకు సంకల్పం లేదనుకుంటే ఈ కర్మ అంతా లేదు.
అవునైనా. అవునైనా.
సంకల్పం జరిగిన దానికి ఇప్పుడు కర్మలు స్టార్ట్ అయిపోయినాయి.
అవునైనా.
ఇరువురు పక్క చూడడము, చేయడము, నచ్చడము, ఒకటి చేయడము, మళ్ళీ బిడ్డలను కనడము, మళ్ళీ సంసారంలో దిగడము, వాటి కోసం సంపాదన చేయడం, ఒకదానికొకటి ఒకదానికొకటి సృష్టి జరిగిపోయినాయి.
అవునైనా.
పరిపాలన చేసుకోవాలా, ఇవన్నీ కూడా అవకలింపు చేసుకోవాలా, మళ్ళీ తిరిగి తిరిగి కార్యక్రమాలు చేయాలా, లయం చేసుకోవాలా, ఏది ఎలా చేయాలో అలా చేసుకొని జీవితాన్ని గడపాలా.
అవును. అవునైనా.
ఒక సంకల్పంతో ఇన్ని జరిగింది. ఆ సంకల్పమే లేదు, ఇవన్నీ నిలిచిపోయండి.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు చేసిందే చేసుకుంటూ తిరిగి అనుభవించాల్సి వస్తుంది. ఒక్క సంకల్పం అనేది
అవునైనా.
ఏం చేస్తా ఉంది, సంకల్పం లేకపోతే ఏం జరుగుతా ఉంది.
అవునైనా.
అందుకే చివరికి తీసుకుని వచ్చే కొందికి ఈ సంకల్పం అనేది ఉంటేనే కదా ఇప్పుడు ఈ జన్మకు బీజాలు పడినాయి, ఈ కర్మలకు బీజాలు పడినాయి, ఇవన్నీ చేయాల్సి వస్తుంది.
అవునైనా.
అందుకే చివరికే మనకు జరిగేది ఏంది? సంకల్పరహితము.
అవునైనా.
సంకల్పరహితం జరిగితే ఇంకా సృష్టి లేదు.
అవునైనా.
సంకల్పం ఉన్నంత వరకు మనకు సంకల్పాలు ఉన్నంత వరకు తప్పదు జనన మరణాలు.
అవునైనా. అవునైనా. సంకల్పం లేకుండా చేసుకోవాలా.
చివరికి వస్తే అదే ఇంకా అది ఉంటేనే ఏదో ఒకటి పడిందంటే ఇంకా రావాల్సిందే తప్ప.
ఆ! ఆ! అవును.
ఇప్పుడు జడభరతుడు మళ్ళీ ఇప్పుడు ఆ సంకల్పాల గురించి ఈ మధ్య మాట్లాడుకున్నాం కదా కొన్ని.
అవును. ఆ! అవును. అవును.
ఒక్కటిగా ఆ చివరిలో ఒక్క సంకల్పం కలిగిందంటే ఇంకా జన్మనికి రావాల్సిందే, అటువంటి జన్మాలకి పోవాల్సిందే.
అంత యోగ బలం ఉన్నా గాని ఆ సంకల్పం వల్ల మళ్ళా జన్మనేది ఎత్తాల్సొచ్చింది. అంత అంతటి అంత గొప్పవానికి.
అవును అవును. ఒక సంకల్పానికి ఇంత స్టోరీ, ఇంత కథ ఇప్పుడు జరుగుతా ఉంది కదా మనకి.
అవును. ఆ! అవునండి. అవును.
ఇప్పుడు 20 ఏళ్ళప్పుడు ఒక సంకల్పం జరిగితే ఇప్పుడు మనం ఎన్ని కర్మలు చేసినాం, మనం ఇప్పుడు 50, 60, 70 ఏళ్ళకి, 80 ఏళ్ళకి
అవును. అవునండి. అవును.
ఇప్పుడు ఎన్ని కర్మలు చేసినాం.
అవునండి.
ఆనాడు ఒక్క సంకల్పించుకునే దానికి ఎంతంత రూపాంతరం చెంది ఎన్ని కర్మలు చేస్తా వస్తాము.
అవునండి. అవునండి.
అదే మన కంటి ముందరనే సంకల్పించుకోకుండా ఉండేవాడు ఎలా ఉండాడు
ఆ! అవునండి.
అనేది కూడా మనం కంటి ముందరనే చూపిస్తా ఉన్నాడు.
ఆ! అవును.
తర్వాత మిగతా జీవరాశులు ఎలా ఉండాయి, మీరు ఎలా ఉండారు, మీరు ఎలా జీవిస్తున్నారు అనేది మనకు కంటి ముందర పెట్టి చూపిస్తా ఉన్నాడు మనందరికి.
అవునండి. అవునండి.
కాబట్టి సంకల్పించుకుంటే మనం ఎన్ని చేయాల్సి వస్తుంది. సంకల్పమే లేదు, మొత్తం రద్దు అయిపోయింది.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఆ సంకల్పమే సత్సంకల్పం కావాలా?
అవునండి.
ఏ సంకల్పాలను ఉపయోగించుకొని మనం ఇవన్నీ చేసుకుంటా వచ్చేసినామో ఇప్పుడు సత్సంకల్పం అనేది కలిగితేనే ఇప్పుడు గురుపాదం పట్టినాం.
అవునండి. అవునండి.
అక్కడ ఎప్పుడైతే మనం ఆరోగ్యంగా ఇప్పుడు సంకల్పాలు కలగాలి,
అవునండి.
నిరంతరము అటువంటి సంకల్పాలు కలగాలి.
అవునండి.
నేను ఇప్పుడు అంటే కల్పించుకుంటేనే కదా నేను ధ్యానం చేయాలి అనేది కల్పించుకుంటేనే ధ్యానం చేస్తాడు.
అవునైనా. అవునైనా.
నేను ఇప్పుడు సత్సంగం వినాలి అని కల్పించుకుంటేనే వింటాడు.
అవునైనా.
కాబట్టి ఆ కల్పించుకుంటేనే పూర్ణానికి పోతాడు, కల్పించుకుంటేనే కార్యక్రమాల్లో పాల్గొంటాడు.
అవునైనా. అవునైనా.
ప్రతిదానికి కల్పించుకొని సత్సంకల్పం కల్పించుకొని తాను పరమాత్మ యొక్క దీనిలో పాల్గొనేటట్టుగా సంకల్పించుకోవాలి.
అవునైనా.
ఇప్పుడు మనము జీవబద్ధులం అయిపోయి జీవస్వరూపులుగా మారిపోయింది దాన్ని. ఇప్పుడు దానికి సంబంధించింది అనేకం కల్పించుకుంటున్నాము,
అవును. అవునైనా.
అనేక సంకల్పాలు చేస్తున్నాము,
అవునైనా.
అనేకం సంకల్పాలు చేసి కల్పితం చేసుకొని బీజం వేసుకొని ఇప్పుడు ఆ కర్మలు అనేది చేయడానికి పూనుకుంటాను.
అవునైనా.
అది ఎక్కడికి తీసుకొని పోతుంది? జనన మరణాలకు తీసుకొని పోతుంది ఆ సంకల్పం.
అవునైనా.
ఈ సంకల్పం ఎక్కడికి తీసుకొని పోతుంది? జన్మ సార్థకం చేసుకోవడానికి తీసుకొని పోతుంది.
అవునైనా.
కానీ జీవుడికి ఇది ఇష్టం ఉండదు, అది ఇష్టపడతాడు.
అవునైనా.
ఎందుకంటే తన పూర్వ వాసనలు, పూర్వ గుణాలు, పూర్వం యొక్క అరిషడ్ వర్గాలు,
అవునైనా.
పూర్వం యొక్క అంతరేంద్రియాలు తాను బలపరుచుకున్నాడు కాబట్టి ఆ రకంగా సంకల్పించుకునేదానికి అవకాశం కలిగింది, తీసుకెళ్ళిపోతుంది.
అవునైనా.
అందుకే ఇప్పుడు అవన్నీ మనము సాధన ద్వారా బలపరుచుకుంటేనే ఇటువంటి సంకల్పాలు కలుగుతాయి.
అవునైనా.
లేకపోతే తాను అటువంటివే సంకల్పించుకుంటాడు. ఒక్క సంకల్పం జరిగితేనే మన పరిస్థితి ఏమవుతుందనేది మన కంటి ముందరనే పెట్టినాడు.
అవును. అవును. అవునైనా. ఆ!
ఒక సంకల్పం జరిగితేనే 20 సంవత్సరాల వయసులో
అవునైనా.
ఈనాడు ఏమేం చేస్తానో ఏమి అనిపించినామో,
అవునైనా.
ఒక బంధము తోడైతే ఆ బంధానికి బంధం, ఆ బంధానికి బంధం, బంధం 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 బంధం, అనేక బంధాలు తోడయ్యి అనేక కర్మలు ఆ బంధాల కోసం చేసి కర్మలు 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 అనేక సంకల్పాలు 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 చేసి చేసి చేసి
ఆ! అవును. అవును. అవునైనా.
మన అవస్థలు దానికోసమే, జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలు దానికోసమే, మన శరీరము దానికోసమే.
అవునైనా.
ఆ ఒక్క సంకల్పం పడిన దానికి ఎన్ని సృష్టిస్తున్నామంటే అన్ని చేసేస్తున్నాం.
అవును. అవును.
సంకల్పం ఒకటే, ఒక బీజమే.
అవును.
అంటే ఆనాడు ఆ స్త్రీ పురుషుల కలయికలో ఆ శుక్ల శోణితాలైంది కూడా ఒక్కసారే.
అవునైనా.
ఆ బిడ్డ ఎంత పరిణామం చెంది ఇప్పుడు ఎంత స్థితికి వచ్చేసినాడు,
అవునైనా.
తన ద్వారా ఎన్ని జరుగుతా ఉన్నాయి కర్మలు, ఎన్ని చేస్తా ఉన్నాడు, ఎన్ని కంటి ముందరనే.
ఆ! అవును. అవును. అవునైనా.
ఆనాడు ఆ ఒక్కటి లేదు, ఈ బిడ్డే లేదు, ఈ కర్మలే లేదు, మొత్తం నిలిచిపోయింది.
అవును. అవును. అవును.
కాబట్టి ఇప్పుడు అది ఆ రహితం అనేది జరగకపోతే మన పరిస్థితి ఇట్లాంటివి అనేక సంకల్పించుకుంటున్నాము.
అవును. అవునైనా.
ఒకడు సంకల్పించుకొని మనస వాచ కర్మన చేస్తా ఉన్నాడు.
అవునైనా.
ఒకడు సంకల్పించుకొని ఆచరించకుండా మనస వాచనే అంటే అనుకుని చెప్పేస్తున్నాడు అంతవరకే.
అవును.
కానీ ఆ మనసులోనే అనేకం నిలిచిపోయినాయి సంకల్పాలు.
అవునైనా.
ఇప్పుడు మన మనసులో ఇప్పుడు అందరూ వింటా ఉంటాం కూడా ఇప్పుడు ఈ సమయంలో సత్సంగంలో ఉంటూ కూడా ఆ మనసులో ఏదో ఒక పని గురించి సంకల్పించుకుంటానే ఉన్నాం.
అవును. అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆ సంకల్పాలకంతా ఎవడు సమాధానం చెప్పేది?
ఆ!
ఇప్పుడు వినే పని మనకు పెట్టినాడు ఈ సమయంలో.
అవునైనా.
కానీ మనసు ఏం చేస్తా ఉంది, ఇది వింటూనే మిగతా అనేకము ఇప్పుడు ఆ మనసులోకి సంకల్పించుకుంటా ఉంది.
అవును. అవునైనా.
ఇప్పుడు ఆ సంకల్పానికంతా మనము జన్మానికి రావాల్సిందే కదా.
బీజ బీజాలు పడిపోయినాయి. అప్పుడే వెంటనే పడిపోయింది. ఆ!
ఊరికేనే మనసులో బీజం పడిన దానికే జన్మానికి రావాల్సి వస్తుంది.
ఆ! అవునైనా.
ఇప్పుడు సీతమ్మకి ఆ సంకల్పం అనేది ఎప్పుడైతే కలిగిందో పోయి లంక చేరిపోయింది.
అవునైనా.
సంకల్పించుకుంటేనే ఇంత ప్రమాదమైంది.
అవునైనా.
సంకల్పించుకోలేదు, సహజ స్థితిగా చూసింది, అది ఏం కలగదు అక్కడ.
అవునైనా. అవునైనా.
ఎంత కర్మ జరిగింది మళ్ళీ.
ఆ! అవును.
ఆమె ఎక్కడికి చేరింది, యుద్ధం జరిగింది, ఏమేం పరిస్థితి తారుమారు అయిపోయింది
అవును. అవునైనా.
ఒక్క సంకల్పించుకునింది దానికి.
అవునైనా.
తర్వాత అదే ఒక సంకల్పము ఆమెని తిరిగి మళ్ళీ అడుగు పాలు చేసి
అవునైనా.
మళ్ళీ కూడా ఆ తర్వాత కూడా ఆ సంకల్పమే తిరిగి మళ్ళీ అడవుల పాలు చేసి తిరిగి మళ్ళీ ఆశ్రమం చేరి తిరిగి మళ్ళీ వాల్మీకి దగ్గర చేరి
అవునైనా. ఆ! అవునైనా.
అక్కడ బిడ్డలను ప్రసవించడము, మళ్ళీ ఆ కర్మలు అనేది ఎట్లా తీసుకెళ్ళిపోయింది మళ్ళీ
అవునైనా.
సంకల్పంతోనే.
అవునైనా.
అదే కదా చెప్తాడు, ఎందుకు తెలియ అప్పుడు తెలియ నువ్వు ఎందుకు అడుగుపోతున్నాడు, ఎందుకు పంపించేసినాడు, ఎందుకు వదిలేసినాడు అని అందరూ తారుమారు తర్జన భర్జన తర్జన భర్జన పడతామంటే
అవును. ఆ! అవును.
అప్పుడు కదా మళ్ళా ఆ గురుదేవులు నువ్వు సంకల్పించుకున్న దానికనమ్మా ఇదంతా జరిగింది,
అవునండి.
నువ్వు ఆ సంకల్పమే లేదు, రాముల వారు నిన్ను ఎందుకు వదులుంటాడు,
అవునండి.
నువ్వయ్యే కోరుకున్నావమ్మా.
అవునండి.
ఏది అది కూడా ప్రశాంతంగా ఆనంద సమయంలో,
అవునండి.
ఆనంద సమయంలో వచ్చిన సంకల్పానికి అనుభవించక తప్పలేదు.
అవునండి.
దానికి ఇప్పుడు ఈ కర్మ ఆ కర్మ తోడైపోయి అనుభవించాల్సి వచ్చింది.
అవునండి.
ఇప్పుడు ఆ మాదిరి మనము ఒక సంకల్పం పడితే సృష్టి జరుగుతా ఉంది. సృష్టి జరిగిందంటే ఇంకా తప్పనిసరిగా పరిపాలన తిరిగి లయం కావాల.
అవునండి. అవునండి.
టోటల్గా ఒక సంకల్పానికి ఈ సృష్టి స్థితి లయ భాగంగా మొత్తం జరగాల. ఈ జన్మంతా ఒక సంకల్పానికి జరిగింది.
అవునండి. అవునండి.
ఈ సంకల్పమే లేదు, ఈ జన్మ, ఈ సృష్టి లేదు, స్థితి లేదు, లయ లేదు, ఏ ఒక జన్మే లేదు.
అవునండి.
ఇది ఒకటానికి ఒకటి తోడయ్యి ఇప్పుడు మళ్ళీ కర్మ, ఆ కర్మ ఏది రుణానుబంధాలుగా మారిపోతా ఉంది.
అవునండి. అవునండి.
ఊరి ఒక్కదానికి ఒకటి ఒకదానికి ఒకటి తోడైపోయి
అవునండి.
ఇప్పుడు నేను మళ్ళీ ఏం చేస్తానంటే మీ కర్మను తీర్చను, మీ ఇంటికి వచ్చి మీతో మాట్లాడి మీతో భోంచేసి సవ్యంగా అక్కడికి కంప్లీట్ అయిపోయింది.
అవునండి.
పూర్వజన్మ యొక్క రుణము అక్కడికి ఏ దీంతో వచ్చినామో ఆ దీంతో అక్కడ కంప్లీట్ అయిపోయింది.
అవునండి.
కానీ ఆ కలవడంతోనే మళ్ళీ ఆ మనసులో అనేక సంకల్పించుకోవడము,
అవునండి.
రుణం మళ్ళీ చూడు ఎట్లా పెంచుకోవడం ఎట్లా ఉంటుంది.
అవునండి.
ప్రారంభం ఏమో కలిపి అక్కడ క్లియర్ చేసేదానికి కలిపితే మనం ఏం చేసినామంటే కలిపింది కాకుండా మళ్ళీ మనసుతోడి ఆ మనసుతో అనేకం సంకల్పించుకొని అది చేద్దాం ఇది చేద్దాం అని
అవునండి. అవును.
మళ్ళీ పలుమార్లు రావాలా పోవాలా అని మాట్లాడుకొని గట్టిగా ఒకరికొకరు వస్తాను వస్తాను అని చెప్పి చెప్పుకొని
అవును. అవునండి.
ఇంకా సంకల్పం ఎంత ఇదిగా జరిగిపోయింది. అక్కడ మాట ఇచ్చేసినాము వస్తానని,
అవునండి. అవును.
ఏ ఇంటికి పోయినా ఎవరితో ఏ బంధంతో అయినా వస్తాను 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 అని చెప్పి తగిలించుకునే పోతున్నాం.
ఆ! అవునండి. అది తెలియకుండానే జరిగిపోతాంది.
కాబట్టి రావాల్సిందే కదా.
అవును.
మాట ఇచ్చినాక రావాల్సిందే కదా. నువ్వు అది మనము ఏ జన్మ ఏ శరీరం ఎత్తుకొని వస్తామో తర్వాత సంగతి, కర్మను బట్టి. అది మనిషి రూపానే రావాల్సిన అవసరం లే. ఇప్పుడు మన ఇంటికి ఒక ఆవు వచ్చినా, కుక్క వచ్చినా, కోడి వచ్చినా, పాము వచ్చినా, కప్ప వచ్చినా, ఇంకోటి వచ్చినా, ఇంకోటి వచ్చినా ఆ రూపమే.
అవునవును. అవును. అవును.
ఏదో విధంగా వస్తానని చెప్పినాడు కదా,
అవునవును.
రావాలా. అది వస్తేనే ఆ కర్మ అడిగి తీరాలా. లేకపోతే ఇప్పుడు ఆ శరీరం ఎత్తినటువంటి వాటితో మనకేం సంబంధం ఉంది?
అవునవును.
అవే ఎందుకు తెచ్చిపెట్టుకుంటాము? వాటితో బంధం ఉంది,
ఆ! అవును.
కొన్ని తెచ్చిపెట్టుకుంటాం ఇవన్నీ కొన్ని, ఎందుకంటే దానికి మనకు రుణము.
అవును. ఆ! రుణానుబంధం ఉంది. <chuckles>
ఒక చెట్టు అయినా అంతే,
అవునండి.
ఒక పూల మొక్క అయినా అంతే,
అవునండి.
ఏదైనా కూడా. ఎందుకంటే మనం ఆ సంరక్షణ చేస్తాం కదా, మళ్ళీ
అవునండి.
ఆ సంకల్పించుకున్నాక మన దృష్టిలో అది ఎప్పుడు ఉంటుంది కదా, దానికి నీళ్లు పోయాలి, దానికి అది చేయాలి, దీనికి ఇది చేయాలి, దాన్ని చూసుకోవాలి, మంచి చెడ్డ.
అవునండి.
అది బంధమే కదా, అది ఆ రకంగా బంధం.
అవునండి.
అది ఎలా ఏర్పడింది అనే దానికి అది మళ్ళీ ఇంకా దానికి మళ్ళీ ఒక కథ.
అవును.
ఇట్లా పలు రకాలుగా మనము ఈ కర్మ సిద్ధాంతంలో తగలకపోయి, ఈ సృష్టిలో తగలకపోయి అనేకం జరుగుతాం.
అవును. అవునండి.
కోసం
ఆ! నేనా?
అందులో ఇప్పుడు ఇవన్నీ ఒక భాగం మొత్తానికి.
అవును.
అంటే క్లుప్తంగా మనం ఇంతవరకు ఇది విచారించుకున్నాము.
అవును. అవును.
కానీ ఇప్పుడు ఇదే ప్రక్రియ.
అవును.